Hi guys, welcome to my channel. ఈరోజు అయితే సూపర్ టేస్టీ టొమాటో పప్పు, నా ఫేవరెట్ టొమాటో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే కందిపప్పును కడిగి ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకోండి. కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవి కొంచెం ఉడికేలోపు మనమైతే చింతపండు నానబెట్టేసుకుందాం. నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. వాటర్ పోసి నానబెట్టేద్దాం. పప్పు చూడండి పొంగొచ్చేసింది. పప్పు అయితే పైన ఇలా నురుగు వస్తుంది అనమాట. ఇష్టం లేని వాళ్ళు ఆ నురుగు తీసేసుకోవచ్చు. ఒక గరిటెతో తీసి పక్కన పడేసుకోండి. ఇప్పుడైతే బారుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసేసుకుందాము. పప్పు పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, సగం ఉడికిన తర్వాత వేసేసుకోవచ్చు. ఒక నిమిషం ఉడికిన తర్వాత ఇందులో టొమాటోలు కూడా వేసేసుకుందాం. టొమాటోలు ఎంత చిన్నగా సాధ్యమైతే అంత చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం త్వరగా పప్పులో మగ్గిపోవాలి కాబట్టి. ఒకసారి అయితే దీని మొత్తాన్ని బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికించుకుందాము. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. మా ఇంట్లో వాళ్ళకి స్పైసీగా ఉంటే ఇష్టం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని టెన్ మినిట్స్ పైనే ఉడికించుకుందాము. తర్వాత అయితే చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోతుంది పప్పు. పప్పులు చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు, నేనైతే ఇదే స్టైల్లో చేస్తాను. ఇప్పుడైతే ఇందులో చింతపండు రసం పోసేసుకుందాము. రసం పోసుకున్నాక ఒకసారి బాగా తిప్పుకొని ఇంకో టెన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఒకసారి నేను చేస్తున్నట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. పప్పు అంటే నాకైతే చాలా చాలా ఇష్టం, అందులోనూ టొమాటో పప్పు అంటే ఇంకా ఇష్టం. ఇప్పుడైతే పప్పుని స్టవ్ మీద నుంచి తీసేసుకుందాము. తీసేసుకొని ఇందులో కారం వేసుకుందాము సరిపడా. దీన్నైతే ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. నేను ఒక హ్యాండ్తో షూట్ చేస్తూ ఇంకో హ్యాండ్తో తిప్పుతున్నాను కదా, మొత్తం తిరిగిపోతుంది. కారం మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని మెదుపుకుంటే ఇలా మెత్తగా అవుతుందన్నమాట. మెదిపింది నేను షూట్ చేయలేదు, చూడండి ఎలా ఉందో. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ పప్పు పప్పుగా ఉండకూడదు. ఇప్పుడైతే సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. చాలామంది మెదిపేటప్పుడు వేసుకుంటారు ఉప్పు, నేను అలా వేసుకోను, నాకు ఇలానే ఇష్టం. మెదిపేటప్పుడు వేసుకుంటే కనుక కళ్ళుప్పు వేసుకోండి. ఇప్పుడైతే పోపు వేసేసుకుందాము. ఫస్ట్ అయితే సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ వేసుకొని వేపుకుందాము. తాలింపులో ఆనియన్స్ వేస్తేనే పప్పుకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కొన్ని తాలింపు గింజలు వేసేద్దాం. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసేద్దాము. ఆ రెండు కొంచెం వేగిన తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేద్దాము. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నాలుగు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని ఎండుమిర్చి నల్లబడేంత వరకు వేపుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఇప్పుడు దీని మొత్తాన్ని తీసుకెళ్లి పప్పులో వేసేద్దాం. కరివేపాకు ఉంటే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని బాగా కలిపేద్దాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నా స్టైల్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మన సూపర్ టేస్టీ టేస్టీ పప్పు రెడీ అయిపోయినట్టే. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, నోట్లో బ్లాస్టే. నాన్ వెజ్ కూడా సరిపోద్ది దీని ముందు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.